To my channel Ravi Andugula. ఏంటిదని చూస్తున్నారా? పచ్చిపప్పు అండి, ఉడకబెడుతున్నాను. ఈరోజు మన కర్రీ వచ్చేసి పచ్చిపప్పు టమాటా. నా దగ్గర కూరగాయలు ఏం లేవండి, అందుకని ఈ విధంగా పచ్చిపప్పుని ముందుగా నానబెట్టి ఉడికిస్తున్నాను. తర్వాత వచ్చేసరికి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు వేసి ఉప్పు పసుపు వేసి ఆయిల్లో వీటిని బాగా వేగనిచ్చాను. ఇప్పుడు టమాటో ముక్కల్ని యాడ్ చేసుకుందాం. ఫ్రెండ్స్, ఇందులోకి అల్లం వెల్లుల్లి అలాగే ధనియాలు జీలకర్ర పేస్ట్ వేసాను. వీటిని కూడా బాగా వేగనీయాలి. ఆ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకొని టమోటోస్ని యాడ్ చేద్దాం. ఇప్పుడు టమోటోని వేసానండి. ఇవి కూడా బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత మనం కారంని యాడ్ చేసుకొని అప్పుడు పచ్చిపప్పు వేద్దాము. ఉడకబెట్టుకున్న పచ్చిపప్పుని ఉడకనివ్వాలి బాగా. ఫ్రెండ్స్, ఇప్పుడు పచ్చిపప్పుని యాడ్ చేశాను, ఉడకబెట్టిన పచ్చిపప్పు. ఇది మసాలా అంతా కూడా ఆ టమాటాలకి పచ్చిపప్పుకి పట్టి చాలా బాగుంటుంది. బాగా మగ్గిన తర్వాత మాత్రమే కారంని యాడ్ చేసుకుందాం. ఎంతమందికి ఇష్టం అండి పచ్చిపప్పు టమాటా కూర? కూరగాయలు లేనప్పుడు ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, కారంని యాడ్ చేశానండి. బాగా ఉడికాక కొంచెం వాటర్ వేసి మరి కొంచెం సేపు ఉడికించుకోవాలి. లాస్ట్లో కొత్తిమీరతో తీసుకోవాలి. ఫ్రెండ్స్, వాటర్ వేసాను, అలాగే కొత్తిమీరని కూడా యాడ్ చేశానండి. బాగా ఉడికి ఆయిల్ పైకి తేలేదాకా ఉడికించి కర్రీని మనము సర్వ్ చేసుకుందాం. ఇక్కడ లైటింగ్ సరిగా లేదు కానీ కర్రీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి మీరు కూడా. ఇంకొంచెం సేపు ఉడికిద్దాం.